జడా చూడు జడ అందము చూడు జడా చూడు జడ అందము చూడు జడా చూడు జడ అందము చూడు జడకు ఉన్న జడ కంటను చూడు.
ఆ రాజుగారి భార్య అయినా ఆరవ భార్య ఆరవ భార్య అయినా నిద్రిస్తున్నది. జగమావేశం మీద వచ్చాను గనగన గనగన గన గంట కొట్టి బొమ్మను శంఖం బట్టి తల్లి ఏదన్నా నీ చేత ధర్మం చేయవా తల్లి?
ఏడుదవ్వా
ధర్మము జంగాలమమ్మా, మేము జంగాన్ని అవును.
ధర్మం చేయన్నా? నా బాధ కాదు, నా గోస కాదు.
ఏం కోసమ్మా?
ఇప్పటికే నవ్వా నాకు సంతానమయ్యి పూర్ణ ఒక శీకుడు కాదు
ఉమ్. కలగలేదు ఇప్పుడేరా అప్పుడు కాదు కలిగినాక ఆ. ఆ, ఆ.
నాకు సంతు కావాలి
సంతానము కావాలనా అమ్మా ఈ భద్రావతి భద్రావతి రాణి కన్య రట్టాల కన్య ముని కన్య నీ పేరు ముత్యాల కన్యనా అబ్బా, ఎంత ముద్దు వస్తున్నావో
ఆ. ఆ. నా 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 కొడుకు లేక నా భర్తే చీకి చీకి ఒకటి ఆల్రెడీ పేరపోయింది
ఏడిదది నీ భర్త
ఇంకొకటి ఉన్నది ఇక నా కొడుకు కొరకైంది ఇక.
నీ కొడుకు కొడుక అవునమ్మా సంతానం ఇస్తాను తీసుకుంటావా
ఆ. ఉన్న కొడుకు పాడుగాను ఇలా చీకుడు రోజు ఆ.
అవునా అయినా నీకు పిల్లలు లేరా?
లేరు.
బిడ్డలు లేరా?
లేరు.
కొడుకు లేరా?
లేరు.
మనం పెద్దలే దిగుతారంట పెద్దలే మీరే దిగుతారు.
మరి అయినా తల్లి ఇదిగో నీకు సంతానం ఇస్తున్నాను అనుమతించమమ్మా అని ఆరుగురికి ఆరు ఫలములు ఒడిగట్టాడు.
ఆ. ఆ. ఆ.
ఎవరు? శివశంకరుడు.
ఆ.
అక్కడ నుండి ఆ కాంబోయరాజు చిన్న భార్య శ్రీయాల మాణిక్యాల దేవి వద్దకు వస్తున్నాడు.
ఆ ఆ. ఆ.
అమ్మా, నీకు కూడా సంతానం ఇస్తాను, తీసుకోవమ్మా.
ఆ.
మా అక్కలకు ఇచ్చావా తండ్రి?
అందరికి ఇచ్చాను.
అందరికి ఇచ్చావా?
నేను కాయచూలే నా స్థానమనిగా మోపగా అస్థానమనిగా మోపగా
అవడు
ఆ.
ఫలము రాలేదు. నా చేతికి ఏమొచ్చాదంటే సాట చీపురు వచ్చాది. ఆ సాట చీపురు తీసి అమ్మాయి ఒడిలో వేశాను.
ఆ.
అమ్మా ఈ సాటతోటి తిరుక్కొని బతుకు చీపురు పట్టి ఊడ్చుకొని బతుకు తల్లి నేను వెళుతున్నానని అటేటి వెళ్ళిపోయి మాయమై మాట్లాడి వెళ్ళిపోతుంది.
అవను.